మరి కొద్ది నెలల్లో జూబ్లీహిల్స్ లో బై ఎలక్షన్స్ రాబోతున్నాయి. ఎట్లయితేనా మాగంటి గోపినాథ్ చనిపోయిన తర్వాత ఇక్కడ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ నేపథ్యంలో ఏ పార్టీకి సంబంధించి ఆ పార్టీ నేతలు కీలకంగా కొన్ని మీటింగ్స్ కూడా పెట్టడం జరుగుతుంది ఇటు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి. రైట్, ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్నే మనం డైరెక్ట్ గా అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఇక్కడ అంటే బై ఎలక్షన్ రాబోతుంది, ఏ పార్టీని గెలిపించే నేపథ్యంలో ఉన్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే అమ్మ. గట్టుపల్లి ఇంద్రాణి,
యూసఫ్ కూడా.
ఇసబ్బుడ బస్తీ.
ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూస్తుంటే త్వరలో మళ్ళీ బై ఎలక్షన్ రాబోతుంది. మరి అంటే ఫస్ట్ అంటే మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్ లో బీఆర్ఎస్ పార్టీని గెలిపించుకున్నారు. మరి ఇప్పుడు అంటే ప్రెసెంట్ సినారియో చూస్తుంటే మరి ప్రెసెంట్ కాంగ్రెస్ పార్టీ గవర్నమెంట్ లో ఉంది, ఏ పార్టీకి ఓటేసే ఆలోచనలో ఉన్నారు?
మాది బీఆర్ఎస్ఏనమ్మా, బీఆర్ఎస్ఏ మాగంటి గోపీనాథ్ గారు అనేది.
ఎందుకని అంటే
అంటే ఇప్పుడు ఎమ్మెల్యే లేడు కాబట్టి మేము ఎమ్మెల్యేకి ఓటేసి గెలిపించుకోవాలని మా అభిప్రాయం.
అంటే ఓకే, అంటే బీఆర్ఎస్ పార్టీకే ఓటేయాలని ఫిక్స్ అయ్యారు, ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, ప్రజలకు అసలు ఏ న్యాయం చేస్తుందని మీరు అనుకుంటున్నారు బీఆర్ఎస్ పార్టీ?
ఉంది, న్యాయం చేసింది కాబట్టి మేము అనుకుంటున్నాము. ఇచ్చే వాళ్ళకు డబల్ బెడ్రూమ్లు ఇచ్చింది, బీసీ లోన్లు ఇచ్చింది, దళిత బంధు ఇచ్చింది, కళ్యాణ లక్ష్మి ఇచ్చింది, చాలా వచ్చినాయి. అందుకనే మేము కూడా ఆ అభిప్రాయంతో మేము వేయాలని మేము ఉద్దేశిస్తున్నామమ్మా.
రైట్, రేవంత్ రెడ్డి పాలన గురించి చెప్పాలంటే ఏం చెప్తారు? ఎలా ఉంది అసలు రేవంత్ రెడ్డి పాలన?
ఏమి లేదమ్మా, రేవంత్ లేదు పాలన. అసలు నాలుగు వేల పింఛన్ ఇస్తానన్నాడు, నాలుగు వేల పింఛను లేదు. మన కళ్యాణ లక్ష్మికి తులం బంగారం అన్నారు, అది లేదు. డబల్ బెడ్రూములు లేవు, ఏవి వస్తలేదు, ఏవి రావట్లేదు. ఇప్పుడు మళ్ళీ
వర్షాలు పడుతున్నప్పుడు ప్రధానంగా ఈ యూసఫ్ గూడ బస్తీ అని చెప్పారు కాబట్టి అడుగుతున్నా, అసలు వర్షాలు పడుతున్నప్పుడు ఆ ఏరియా అంతా చూసుకుంటే ఎక్క
అవును చూస్తుంటే అసలు ఏం చెయ్యలేకపోతున్నాడు. ఎక్కడి అక్కడ కంపు డేనిస్లు నిండిపోతున్నాయి. వారం వారం రోజులు చెప్పినా ఎవరు పట్టించుకుంటలే. లాస్ట్కి వస్తే మళ్ళీ కార్పొరేట్ రాజ్ కుమార్ గారికే ఫోన్ చేస్తే అతనే పంపించిండు, అతనే చేయించిండు మళ్ళీ మాకు.
ఇటు హైడ్రా కానీ జిహెచ్ఎంసీ వాళ్ళు కానీ ఏది పట్టించుకోవట్లేదు.
ఏది పట్టించుకోవట్లేరు, పట్టించుకోవట్లేరు. హైడ్రా రావట్లేదు, జిహెచ్ఎం వాళ్ళు కూడా పట్టించుకోవట్లేదు.
సో ఇప్పుడు వచ్చే బై ఎలక్షన్స్ లో మళ్ళీ మీ ఓటు ఎవరికి అంటున్నారు?
ఎమ్మెల్యే గారికే.
మీ పేరు?
శ్రీసుధన్.
రైట్, మళ్ళీ జూబ్లీ హిల్స్ లోని బై ఎలక్షన్స్ రాబోతున్నాయి. మొన్న జరిగినటువంటి ఎలక్షన్స్ లో బీఆర్ఎస్ పార్టీ గెలిచినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఏర్పడడం జరిగింది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. ఇప్పుడు బై ఎలక్షన్స్ వస్తున్నాయి, మళ్ళీ ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారు?
టీఆర్ఎస్.
అంటే ఎందుకని? అంటే ప్రజెంట్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ మీ నియోజకవర్గానికి ఏ న్యాయం జరుగుతుంది అని మీరు అనుకున్నారు?
మాగంటి గోపీనాథ్ అన్న ఏ విషయంలో అయినా ఎవరికైనా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు ఎవరికైనా అందరి అందరి విషయంలో ఆయన అన్నీ చేశారు. ఈరోజు ఆయన లేకపోవడం చాలా బాధాకర విషయం. కానీ మేడంని గెలిపిస్తామని మాకు నమ్మకం వచ్చింది. ఆ మేడం వచ్చి మాకు అన్నీ ఏ చే- ప్రతి ఇంట్లోని మ్, పండగ చేసుకుంటున్నామంటే మాగంటి గోపీనాథ్ అన్న వల్లనే చేసుకుంటాం. ఏ చిన్న వెకేషన్ వచ్చినా ఆయన ప్రతి ఇంట్లో ఉంటారండి.
అంటే ఆయన ఇప్పుడు లేరు కదా మరి.
లేరు. మే- ఆ- అది ఆ లోటు తీర్చడం కోసం మేడం మేడం వచ్చారు. మేడంకే మేము వేస్తామండి. మళ్ళీ మేడమే మాకు లీడర్‌గా ఉంటారని మేము అనుకుంటున్నాం.
ఆవిడకే టికెట్ ఇస్తాను మీరు అనుకుంటున్నారా పార్టీ?
అనుకుంటున్నాం మేడం. అనుకుంటున్నాం మేడం. ఖచ్చితంగా ఇవ్వడం కాదండి, మేడమే వస్తారు మళ్ళీ ఎన్నికల్లో.
జూబ్లీ హిల్స్ లో మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? మీరు ఎక్కడ?
కృష్ణానగర్.
కృష్ణానగర్ అండి.
కృష్ణానగర్. ఇప్పుడు వర్షం పడినప్పుడు బేసిక్ గా కృష్ణానగర్ అంతా ఏ లోతు మునుగుతుందో అందరికీ తెలిసిందే, ట్రాఫిక్ కూడా ఒక రేంజ్ లో ఉంటది.
అవునండి.
మరి ఇలాంటి నేపథ్యంలో అసలు కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఆ ఉన్నటువంటి ఏరియాని కానీ ఏమన్నా వచ్చి పట్టించుకున్నది? ఈ హైడ్రా అని, మూసి అని ఏదైనా?
అసలా ఎవ్వరు పట్టించుకోలేదండి.
పట్టించుకోలేదండి.
అసలు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అసలు ఏమి కూడా మాకు అసలు ఏం మంచిగా లేదు. అసలు నడ వర్షం వచ్చిందంటే బయటికెళ్ళడానికి ఉండదు. చాలా ఇబ్బంది పడుతున్నామండి ఈ డ్రైనేజీ సమస్యలతో.
పిల్లలతో స్కూలు
పిల్లలతో స్కూల్లు, స్కూల్ నుంచి రావడం, పిల్లలు ఎళ్ళడం ఏ ఏ ఏమో చాలా భయంగా అనిపిస్తుందండి. మెయిన్ ఈ ఈ నియోజ నియోజకవర్గంలో మొత్తం డ్రైనేజీ సిస్టమ్ అస్సలు బాలేదు. అది బాగు చేస్తారేమో అని చూస్తున్నామండి. అసలు ఇప్పటి వరకు ఎవ్వరు కూడా బాగు చేయలేదండి.
బాగు చేయలేదు, పట్టించుకోలేదు.
పట్టించుకోలేదండి.
మీ పేరేంటమ్మా?
సుమిత్ర.
సుమిత్ర. సుమిత్ర గారు చెప్పండి, అంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూస్తుంటే వర్షం పడినప్పుడు మొత్తం రోడ్లన్నీ మునుగుతాయి, పొంగి పొర్లుతాయి. చెప్పాలంటే మరొక ఎలా చెప్పాలి మీకు, మొత్తం అంతా మునిగిపోయే పరిస్థితే కనపడుతుంది సగానికి సగం. అలాంటి నేపథ్యంలో ఎట్లేదన్నా కూడా అంటే మొన్నటిదాకా ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ ఉండి ఎక్కడికక్కడ అన్ని చూసుకుండేవారు వాస్తవంగా చెప్పాలంటే.
ఆయన చూసుకునేవారు చూసుకునేవారు. ఇప్పుడు ఎవరు చూస్తలేదండి, ఇప్పుడు ఎవ్వరు చూస్తలేదు. ఎందుకంటే డ్రైనేజీలు పొంగిపోతున్నాయి, ఇల్లు అన్ని అంతా రోడ్డు మీద నడవాలన్నా బైక్ మీద వెళ్ళాలన్నా మీద పడుతున్నాయి వాటర్, అంతలాగుంది.
బయటికి వెళ్ళిన వ్యక్తి
ఇది ఏంటంటే బస్ స్టాప్ దగ్గర అక్కడైతే మరీ ఘోరంగా పోతానే ఉన్నాయి, ఒక నెల నుంచి పోతానే ఉన్నాయి. మొన్న ఎవరో పట్టించుకున్నారు, మరి ఎవరు పట్టించుకున్నారో ఏమో కానీ ఎలక్షన్ వస్తున్నాయి, మరి అన్ని చూడాలి కదా, డ్రైనేజీ అన్ని చూడాలి, రోడ్లు అన్ని పోయినాయి, బై నడవాలంటేనే ఎంత గలీజ్గా అయిపోయింది అంత రోడ్డు అంతాని అలాగే అయిపోయింది.
ఇప్పుడు బై ఎలక్షన్స్ వస్తున్నాయి,
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది అనుకోండి తాగుమోతోళ్ళు ఎక్కువైపోతారు. ఎందుకంటే నిన్న నేను ఆఫీస్ నుంచి వస్తుంటే ఎయిట్ లోపులోనే బ్రాందీ షాప్ లోంచి బాటిల్ పట్టుకుని వచ్చారండి నలుగురు. ఆంటీ ఆంటీ అని వస్తున్నారు, వాళ్ళు ఎవరో తెలియదు, ముక్కు మొహం తెలియదు. వాళ్ళే వస్తుంటే నాకైతే ఎంత భయం వేసిందంటే బస్సు దిగాను, చెక్ పోస్ట్ కాడ దిగా, దిగి నడుచుకుంటూ వస్తుంటే వర్షం వస్తుంది. ఆ టైంలో కూడా తాగుమోతాళ్ళు బాటిల్ పట్టుకుని నలుగురు వస్తే ఒక అబ్బాయి పాపం ఆంటీ అంటే మీదకి వచ్చేస్తుంటే అబ్బాయి ఆపాడు ఒక అతను. కానీ అదే ఆ ప్రభుత్వం వచ్చింది అనుకోండి మళ్ళీ ఇంకా ఐదు గంటలకే మొదలెడతారు, తాగుమూతలు ఎక్కువైపోతారు. పిల్లలు చిన్న పిల్లలే, మళ్ళీ మేము మా ఏజ్ పెద్దది, వాళ్ళు చిన్న పిల్లలే అలాగ వస్తున్నారంటే
ఏ పార్టీకి ఓటేద్దాం అనుకుంటున్నారు ఈ ఎలక్షన్స్ లో?
మేమైతే టీఆర్ఎస్ అండి, పక్క టీఆర్ఎస్, పక్కా టీ
టిఆర్ఎస్ అండి,
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంటే టిఆర్ఎస్ కి
రావద్దు, రా కాంగ్రెస్ ప్రభుత్వం రావద్దు, మేమైతే మేము అదే కోరుకుంటున్నాము, టీఆర్ఎస్కే వేస్తాము.
టిఆర్ఎస్కే వేస్తామండి.
ఎందుకంటే మా మా వాళ్ళందరితోటి కూడా నేను వేయిస్తా కూడా, ఎందుకంటే అంత ధైర్యంగా నేను చెప్పగలుగుతాను, వేయిస్తాను కూడా.
మీరు చెప్పండి అమ్మా.
అంటే మళ్ళీ బై ఎలక్షన్స్ వస్తున్నాయి, ఒకవేళ ఓటేస్తే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అధికారంలో ఉంది, అసలు మీ నియోజకవర్గానికి బీఆర్ఎస్ పార్టీ న్యాయం చేస్తుందని మీరు అనుకుంటున్నారా?
న్యాయం చేస్తారండి కేటీఆర్ అయితే.
అనుకుంటున్నాం మేము. న్యాయం చేస్తుందని అనుకుంటున్నాం.
కేటీఆర్ గారు కేటీ ఆయన చేస్తారు, ఆయన చేస్తారండి.
న్యాయం చేస్తుందని అనుకుంటున్నాం.
కేటీఆర్ గారు ఏంటంటే మేమున్నాము, మా మా గోపీనాథ్ గారు ఎలాగ అన్నారో అలాగే కేటీఆర్ గారు కూడా మేమున్నాము, ఏ ప్రాబ్లం వచ్చినా మేము చూస్తాము అని చెప్పారు. అలాగే మేము చేస్తామండి.
ఆడ ఆడపడుచులంటే గోపినాథ్ గారికి ఎంతో ఇది.
ఆడ
ప్రతి చిన్న పండుగకు మమ్మల్ని అందరిని పిలుచుకొని వాళ్ళ ఇంట్లో కంటే మాతోటే గడిపేవారు.
చేస్తాం.